అందరికీ నమస్కారం మిత్రులారా మనం పళ్ళు బాగా తీసుకుంటూ ఉంటాం అంటే ఆరోగ్యంగా ఉండాలంటే పండ్లు వాడాలి అని చెప్తాం మీకు డైజెషన్ బాగా అవుతూ ఎటువంటి కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఇన్డైజెషన్ కాన్స్టిపేషన్ అసిడిటీ పైల్స్ హెమరాయిడ్స్ ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా అలాగే ఎటువంటి క్యాన్సర్ల బారిన పడకుండా మీ బోన్స్ గుల్లబారకుండా మీ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉండేటట్టు చేసేవి కిడ్నీ ఫంక్షన్ని బాగా ఇంప్రూవ్ చేసేటువంటివి ఇవన్నీ కూడా మనకు ఒక దాంట్లో దొరికితే ఎలా ఉంటుంది అటువంటి ఫలమే జామకాయ జామకాయని మనం రెగ్యులర్గా తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి జామకాయే కదా అనుకుంటాం మనం కానీ దాంట్లో ఉండేటువంటి హెల్త్ బెనిఫిట్స్ అన్లిమిటెడ్ చిన్నదే కాయ సో ఆల్ ద టైనీ ప్యాక్స్ విల్ కమ్ విత్ ఎనార్మస్ బెనిఫిట్స్ అని చెప్పి చెప్తారు అలాగే ఆల్ ద బ్యూటిఫుల్ థింగ్స్ కమ్స్ ఇన్ టైని ప్యాక్స్ అని కూడా చెప్తుంటారు అంటే అద్భుతమైనవన్నీ చిన్నగానే ఉంటాయంట అటువంటిది జామకాయ ఇప్పుడు హైబ్రిడ్ పెద్ద పెద్ద వస్తున్నాయి దాన్ని పక్కన పెట్టండి న్యాచురల్గా వచ్చే చిన్నదే ఉంటుంది కొంచెం పెద్దగా ఉంటుంది సో ఈ జామకాయని మన రెగ్యులర్ ఫుడ్లో ఉండేటట్టుగా చూసుకోగలిగితే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఉంటాయి ప్రతిరోజు మీరు తినేటప్పుడు సీజన్లో అన్నానికి ముందు జామకాయ తినండి ఫస్ట్ జామకాయను కట్ చేసేసి ముందు దాన్ని తినాలి దాన్ని తిని ఒక హాఫ్ అన్ అవర్ ఆగి మీరు ఫుడ్ తినండి ఇలా చేస్తే మీ వెయిట్ తగ్గుతారు ఒక హండ్రెడ్ గ్రామ్స్ తినాలి జామకాయ ఎట్ ఏ టైం పొద్దున మధ్యాహ్నం సాయంత్రం బిఫోర్ బ్రేక్ఫాస్ట్ బిఫోర్ లంచ్ బిఫోర్ డిన్నర్ ఇలా మూడుసార్లు అనుకోండి ఈజీగా వెయిట్ లాస్ ఉంటుంది తెలియకుండా తగ్గిపోతుంది కానీ ఇక్కడ తినేది ఏది అంటే పచ్చి జామకాయ చాలా కష్టం దోరది ప్లస్ పండుది పండు జామకాయ యూజువల్గా ప్రిఫర్ చేయం మనం కొంచెం దూర జామకాయ తీసుకోవాలి గట్టిగా ఉండాలి కొబ్బరిలాగా ఉంటుంది కొరుక్కొని తినేటట్టు ఉండాలి మెత్తగా ఉండేది మాత్రం తీసుకోవద్దు దూరగానే ఉండాలి కొంచెం లైట్ స్వీట్ తగులుతూ ఉంటుంది దాంట్లో ఉండేటువంటి షుగర్కి మీరు భయపడక్కలేదు డయాబెటిక్స్ బాగా వాడాల్సింది జామకాయ షుగర్ ఉన్న వాళ్ళకి మేము ఏం చెప్తామంటే పొద్దున నైటు ఓన్లీ జామకాయలు తినండి జామకాయల సీజన్లో మధ్యాహ్నం మాత్రమే మీరు ఈ కూరలు కానీ లేకపోతే జొన్న రొట్టెలు కానీ లేకపోతే మీరు ఏది రెగ్యులర్గా బ్రేక్ఫాస్ట్కి మీరు సెలెక్ట్ చేసుకుంటారో అది తినండి పొద్దున నైట్ మాత్రం ఓన్లీ జామకాయలు తినండి ఎక్కువ అని చెప్తాం షుగర్ లెవెల్స్ పడిపోతూనే ఉంటాయి ఇన్సులిన్ యాభై యూనిట్లు వాడుకునే వాళ్ళు కూడా వితిన్ త్రీ వీక్స్లో వాళ్ళు ఇన్సులిన్ లెవెల్స్ ట్వంటీకి వచ్చేస్తాయి ట్వంటీ టెన్ కొంతమంది బాడీ బాగా రియాక్ట్ అయితే పూర్తిగా కూడా మానేస్తాం ఎందుకంటే జామకాయలు విటమిన్ సి అంత ఎక్కువ ఉంటుంది విటమిన్ సి ఎక్కువ తీసుకుంటే అది ఇన్సులిన్ లెవెల్స్ని ట్రిగ్గర్ చేస్తుంది బాగా అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గించి ఇన్సులిన్ సెన్సిటివి బాగా పెంచుతుంది దానివల్ల అది ఎఫెక్టివ్గా యూజ్ అవుతుంది షుగర్ లెవెల్స్ తగ్గిపోతూనే ఉంటా అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఈ జామకాయలో మనకు ఫైబర్ బాగుంటుంది పీచు పదార్థం అదేం చేస్తుందంటే ఫైబర్ లోపలికి వెళ్ళి దాంతోపాటు తీసుకునేటువంటి ఇప్పుడు మనం అన్నానికి ముందు తీసుకోండి అని చెప్పాం కదా అది తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఆ ఫైబర్ అక్కడే ఉండి మన ఫుడ్లో ఉండేటువంటి గ్లూకోజ్ మాలిక్యూల్తో కలుస్తుంది గ్లూకోజ్ మాలిక్యూల్ని బైండ్ చేసే తలికే గ్లూకోజ్ అనేది ఫ్రీగా రిలీజ్ కాదు రిలీజ్ కాకపోతే అది అబ్జార్బ్ కాదు అది వెళ్ళిపోతుంది అలా వెళ్ళిపోతుంది మోషన్లో వెళ్ళిపోతుంది చాలా వరకు ఫ్యాట్ మాలిక్యూల్తో కూడా అటాచ్ అవుతుంది ఫ్యాట్ని లోపలికి అబ్జర్బ్ కాకుండా చూసేటువంటి కెపాసిటీ మనకి జామకాయతో ఉంటుంది అందుకని ఇది ఫైబర్ రిచ్ ఉంటుంది జామకాయని లోపల గింజలతో పాటు తినాలండి చాలా ఇంపార్టెంట్ అది చాలామంది గింజలు తీసేసి ఓన్లీ ముక్కలే కోసుకొని తింటానంటారు ఫిఫ్టీ పర్సెంట్ బెనిఫిట్ మీకు పోయినట్టు లెక్క జామకాయ తీసుకుంటే దాంట్లో ఆ గింజలు కూడా తీసుకుంటే రిచ్ ఫైబర్ లాగా పనిచేస్తే అవి అరగవు యాక్చువల్గా అరగవు కాబట్టి ఏం చేస్తాయి నెట్టుకుంటూ వెళ్ళిపోతాయి మన ఫుడ్ని బోలస్ అని చెప్పి తయారవుతుంది ఫుడ్ ముద్ద లోపల అంతా డైజెస్ట్ అయిపోయి మొత్తం మెత్తగా నూరినట్టు అవుతుంది మన స్టమక్లో ఆ బోలస్ మెటీరియల్తో పాటు ఇవి కూడా అంటే ఇది ఎక్కడ అబ్జర్వ్ కాకుండా లోపలికి ఎక్కువ షుగర్స్ పీల్చుకునివ్వకుండా ఫ్యాట్స్ కొలెస్ట్రాల్ ఎక్కువ అబ్జర్వ్ కాకుండా చూస్తుంది తొందరగా మూవ్ చేసేస్తూ ఉంటుంది పెరిస్టాలిక్ మూమెంట్ అసలు కాన్స్టిపేషన్ ప్రాబ్లం రాదు మీకు బాగా సివియర్గా కాన్స్టిపేషన్తో సఫర్ అయ్యే వాళ్ళు చేయాల్సినటువంటి పని జామకాయలు విత్ గింజలతో తినడమే తింటే మోషన్ ఫ్రీ అయిపోతుంది మోషన్ ఫ్రీ అయితే అక్కడ వెళ్ళి బాత్రూమ్లో వెళ్ళి ముక్కం కాబట్టి మనకు ఈ పైల్స్ ఎమరాయిడ్స్ లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి జామకాయని బాగా నమిలి తినండి జామకాయ ముక్కలు ఉంటాయి ముక్కలు ముక్కలు తినద్దు దాన్ని బాగా నమిలి అది నోట్లో లిక్విడ్ అయ్యేటట్టు ఉండాలి తీసుకుంటే దాంట్లో ఉన్నటువంటి గ్లూకోజు మన నోట్లోనే డైజెస్ట్ అయిపోతుంది జిఐ వాల్యూ చాలా తక్కువ కాబట్టి షుగర్ లెవెల్స్ షుగర్ స్పైక్స్ అనేటివి ఎప్పుడూ రావు మీకు జమకని బాగా నమిలి నీళ్లు తాగినట్టు తాగలగాలి మెల్లమెల్లగా జ్యూసే తాగాలి అలాగని తాగలిగితే దానివల్ల వచ్చేటువంటి బెనిఫిట్స్ అనేటివి మనకు హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి దంతాలు మన పంటి చిగుళ్ళు గట్టిపడతాయి అది చేయడం వల్ల ప్లస్ మన పంటికి సంబంధించినటువంటి దంతాలకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి పళ్ళు తెల్లగవుతాయండి అది తీసుకుంటే గార అనేది ఎప్పుడు రాదు మీకు ఈ జామ తీసుకోవడం వల్ల అలాగే దాంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ బాగుంటాయి యాంటీ ఆక్సిడెంట్స్ అంటే మన బాడీలో ఉండేటువంటి ఫ్రీ రాడికల్స్ ఏవైతే ఉంటాయో అవి బోన్స్ని వీక్ చేసేసి మజిల్స్ని వీక్ చేసి నర్వ్స్ని వీక్ చేసేటివి ఉంటాయి ఈ జామలో ఉండేటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ ఆ ఫ్రీ ర్యాడికల్స్ కంటెంట్ కట్ చేస్తాయి వాటికి అటాచ్ చెప్పి వాటిని ఇన్ఎఫెక్టివ్గా చేస్తాయి దానివల్ల మన స్కిన్ ముడతలు పడడం కానీ లేకపోతే రింకిల్స్ ఎక్కువ రావడం కానీ స్కిన్ డ్రై కావడం కానీ బోన్స్ వీక్ అయిపోయి ఈ ఆస్టియోపోరసిస్ లాంటి ప్రాబ్లమ్స్ రావడం కానీ ఇటువంటివి జరగకుండా ఉంటాయి జామకాయలు తీసుకుంటే జామకాయలు ఇంకా కాల్షియం కూడా ఉంటుంది కొంత అది బోన్కి ఎక్స్ట్రా సపోర్ట్ ఇస్తుంది వైటమిన్ సి ఉంటుంది కాబట్టి రెసిస్టెన్స్ పవర్ బాగా పెరుగుతుంది ఏ జబ్బులు రాకుండా చూసుకుంటూ ఉంటుంది ముందు డైజెస్టివ్ సిస్టమ్ క్లీన్ అయిపోతే చాలండి మీకు ఏ జబ్బులు రావు బేసికల్గా చెప్పాలంటే ఎప్పుడైతే డైజెస్టివ్ సిస్టంలో మనకి ఏదైనా ప్రాబ్లం వస్తుందో అది మనకు హెల్త్ ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది అందుకే పొట్టని జాగ్రత్తగా చూసుకోవాలి నా పొట్ట నా నా చిన్ని బొజ్జ రక్ష అంటారు మీ అంటే ఏదో దాని లోపల ఏదో వేసేసి శ్రీరామరక్ష కాదు దాన్ని హెల్దీగా ఉంచుకుంటే శ్రీరామరక్ష కాబట్టి ఇటువంటి బెనిఫిట్స్ జామకాయలు ఉంటాయి మనకు విటమిన్ సి ఎక్కువ ఉంటుంది కాబట్టి రెసిస్టెన్స్ పవర్ను కూడా బాగా పెంచుతుంది జామకాయని కట్ చేసేసి మీరు పక్కన పెట్టేసారనుకోండి కొంచెం బ్లాక్గా అవుతుంది గమనించారా ఆక్సిడేషన్ బయట ఉన్నటువంటి ఆక్సిజన్తో కలిసి బ్లాక్ అవుతుంది అదంత మంచిది కాదు వద్దు అని చెప్తాం మేము కట్ చేసి జామకాయ ఉంటే నమిలి తినేస్తే మంచిదండి దాన్ని కొరుకొని తింటే ఇంకా మంచిది జామకాయను కట్ చేసి ఇమీడియట్గా తినేయాలి దాన్ని తీసుకుంటే ఈ ఆక్సిడేషన్ ప్రాసెస్ నుంచి మనం తప్పించుకోవచ్చు ఇంకా కొంతమంది సజెస్ట్ చేసేది ఏంటంటే జామకాయను కట్ చేయడానికి మెటల్ వాడొద్దు అంటారు కత్తి మెటల్ వాడకపోతే ఇంకా ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది అంట ఎందుకంటే ఆ మెటల్ దాంట్లో ఉండేటువంటి విటమిన్ సితో కలిసి ఆక్సిడైజ్ అవుతుందంట ఆక్సిడైజ్ అయినప్పుడు ఈ కత్తి అనేది ప్రాపర్గా మనకు ప్రాపర్ మెటీరియల్తో తయారు కాలేదనుకోండి ఆ మెటల్ దాంట్లో వెళ్తుంది మనం హెల్దీ కోసం తీసుకున్న హెల్దీ అవుతాం కదా అంటారు కొంచెం గట్టిగా ఉంటే పక్కల కొట్టుకొని తినడం మంచిది లేకపోతే కోరుకొని తినడం మంచిది సాధ్యమైనంత వరకు ఈ మెటల్ వాడకుండా ఉంటే మంచిది అని చెప్పి సజెస్ట్ చేస్తారు కాబట్టి ఈ జామకాయని మనం తినకపోతే ఈ బెనిఫిట్స్ అన్నీ పోతాయండి ఇవన్నీ కావాలంటే మనం బయట నుంచి ఎన్ని టాబ్లెట్స్ వాడాలి ఎంతమంది డాక్టర్లను కలవాలి మీ జామకాయ మీ డాక్టర్ రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే చాలా హెల్ప్ఫుల్గా పనిచేస్తుంది మీ బ్లడ్ సర్క్యులేషన్ ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ ఉండేటట్టు చేస్తుంది మీ షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉండేటట్టు చేస్తుంది దీనిలో ఫాస్ఫరస్ పొటాషియం ఇటువంటివి కూడా ఉంటాయి కాబట్టి బీపీ కూడా చాలా మంచిది కాబట్టి మిత్రులరా జామకాయ కనిపిస్తే వదలొద్దు ఆకలి వేసింది అంటే జామకాయ దొరికిందా తినేసేయండి దాన్ని అంతే ఎక్కడ బండి మీద కనిపించిందా దాన్ని కొనేసుకోండి ఇంకా దీంట్లో ఇంకా పెస్టిసైడ్స్ రాలేదు ప్రస్తుతానికైతే అవి స్వచ్ఛంగానే దొరుకుతున్నాయి జామకాయలను పెస్టిసైడ్ చేసే అంత కమర్షియల్ రేంజ్లోకి వెళ్ళలేదని అనుకుంటున్నాం కాబట్టి ధైర్యంగా వాటిని వాడవచ్చు వాడండి ఆరోగ్యంగా ఉండండి మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం హైదరాబాద్ మొయినాబాద్ జేబిడి కాలేజ్ దగ్గర ఉండేటువంటి సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి పెరుగు రావచ్చు అక్కడ మీకు ప్రకృతి ఆహారం కూడా అందిస్తాం మీకు ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉంటే స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు కూడా తెలుసుకోవచ్చు మిత్రులారా ఒక చిన్న గమనిక ఇంతకుముందు మన సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో శని ఆదివారాల్లో కన్సల్టేషన్స్ ఉండేటివి అందరూ ఎవరెవరి ప్రాబ్లం గురించి కలిసేవాళ్ళు కదా ఇప్పుడు అందరి దగ్గర నుంచి పెద్ద ఎత్తున కోరిక వచ్చింది అంటే ఈ రెండు రోజులు సరిపోవట్లేదు ఇంకా పెంచండి అని చెప్పి చాలామంది కోరుతున్నారు దీనికోసమని మనము వారానికి నాలుగు రోజులు చేయడం జరిగింది ఇప్పుడు సోమవారం రోజు బుధవారం రోజు శుక్రవారం శనివారం ఈ వారంలో ఈ నాలుగు రోజులు కన్సల్టేషన్స్ ఇప్పుడు చేయడం మొదలైంది కాబట్టి మీ మీ సమస్యల గురించి మీరు వచ్చి పరిష్కరించుకోవడానికి అవకాశం ఇంకా ఎక్కువ ఉంది ఇప్పుడు కాబట్టి ఇది గమనించండి ఎంతకు ముందులాగా శని ఆదివారాలనుకొని ఆదివారం రోజు మాత్రం రావద్దు నమస్తే